Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామంలో మీకు అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా తండ్రి, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, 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 వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అల్ఫా ఒమేగా అయిన దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. త్వరలో రానేయున్న దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నాయన, కల్వరి సిలువలో ప్రాణం పెట్టి నాయన మా పాపాలను శాపాలను తొలగించి నిత్యరాజ్య వారసులుగా చేసుకున్న దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా భ్రష్టత్వంలో తండ్రి, లోక భ్రష్టత్వంలో నాయన మా నాయన మేము నశించిపోవలసినటువంటి మమ్మల్ని మీరు రక్షించుకున్నారు. నీ నీతి వస్త్రాన్ని ఇచ్చి ప్రభువా తండ్రి నీ రాజ్య వారసులుగా చేసుకున్నందుకు నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నీ వాక్యాన్ని విత్తుతూ ఉండగా ప్రభువా తండ్రి నూరంతల పంట మేము కోయదుము గాక. వినే మనసు గ్రహి వినే చెవులు గ్రహించే మనసు ప్రతి బిడ్డకు దయచేయండి. నీ బలమైన ఆత్మచేత నింపండి ప్రభా తండ్రి. నన్ను నీ నోటి బూరగా మాత్రమే వాడుకుని ప్రభువా తండ్రి మీరే నాలో ఉండి మాట్లాడి అయ్యా ప్రభా తండ్రి నీ వాక్యం చేత అనేక మంది బలపడినట్లుగా నీ బలమైన ఆత్మశక్తి చేత నన్ను నింపి నీ నోటి బూరగా నన్ను వాడుకుని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. Praise the lord. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుడిచ్చినటువంటి వస్త్రాన్ని మనం కోల్పోతే, దేవుడిచ్చిన వస్త్రము అనగా ఈ దినం మనం తెలుసుకుందాం. దేవుడిచ్చిన వస్త్రము అనగా రక్షణ వస్త్రం. మనకిచ్చినటువంటి రక్షణ వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి చూద్దాం. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగాడు. ఏమంట? ఒకప్పుడు ధర్మశాస్త్ర దేశోపదేశ ధర్మశాస్త్ర ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు, అంటే ధర్మశాస్త్రాన్ని బోధించేవాడు, అంటే ధర్మశాస్త్రం అంతా బాగా తెలిసినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? నిత్య జీవానికి నేను వారసుడని అవ్వాలంటే ఏం చేయాలి నేను అని శోధించుచు అడుగుతున్నాడు. అంటే తను అనుకుంటున్నాడు, నేను చాలా నీతిగా ఉన్నాను, నేను చాలా యథార్థంగా ఉన్నాను, ధర్మశాస్త్రం నాకు అంతా తెలుసు అని శోధించడానికి ఏం చెప్తాడో చూద్దాము. ధర్మశాస్త్రోపదేశకులు, యాజకులు, యూదులు అందరూ కూడా యేసు ప్రభు వారు వాక్యం వినడానికి వచ్చి ఆయన శోధిస్తూనే ఉండేవారు. ఆయన చెప్పిన ప్రతి మాటలు కూడా వాళ్ళు వా వాటిలోంచి తప్పులు లాగుతూ ఆయన్ని విమర్శిస్తూ ఉండేవారు. అలాంటి స్థితిలోనే ధర్మశాస్త్రాన్ని మొత్తం పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రాన్ని బోధించేటటువంటి వ్యక్తి యేసు ప్రభు వారు అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ ఆ యొక్క గుంపులోంచి లేచి అడుగుతున్నాడు, నేనేం చేయాలి, నా నిత్య జీవానికి నేను వారసుని అవ్వాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నాడు. అయితే శోధించుచు అడిగాడు. అందుకు యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ధర్మశాస్త్రం అందు ఏమి వ్రాయబడి ఉన్నది? నీకు ధర్మశాస్త్రం అంతా తెలుసు కదా, ధర్మశాస్త్రంలో ఏమి వ్రాయబడి ఉన్నది చెప్పు అని ఆయన నోటితోనే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పించారు. ఏమంటున్నాడంటే, అతడు దేవు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నది అంటున్నాడు. ఏం చేయాలంటే నిత్యరాజ్యానికి వెళ్ళాలంటే నువ్వు ఎలా ఉండాలంట? పూర్ణ హృదయముతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ వివేకముతో దేవునిని ప్రేమింపవలెను, తర్వాత నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని వ్రాయబడి ఉందని చెప్పాడు. చెప్పినప్పుడు అందుకైనా నీవు సరిగానే ఉత్తరం ఇచ్చావు, నీకు తెలుసు కదా, నువ్వు సరిగానే చెప్పావు కాబట్టి అలాగు చేయము, అప్పుడు నువ్వు జీవిస్తావు అని అతనితో చెప్పాడు. అలా చేస్తే చాలు, నువ్వు జీవిస్తావు. ఎక్కడ జీవిస్తావు? ఈ లోకం గురించి కాదు, పరలోక రాజ్యంలో నువ్వు ఉంటావు, అలా చేస్తే చాలు అన్నాడు. అన్నప్పుడు నా పొరుగువాడెవడు అని అడుగుతున్నాడు. ఆయనకి అంతా తెలుసు. నా పొరుగువాడు ఎవరు తెలు అని ఏమన్నా చెప్తున్నాడు చూద్దాం ఇక్కడ. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమింపవలెనని వ్రాయబడి ఉన్నది అని చెప్పాను. అందుకని నీవు సరిగా చెప్ ఉత్తరం ఇచ్చితివి, అలాగ చేయమప్పుడు నీవు జీవించదవని అతనితో చెప్పాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకోవడానికి, నేను చాలా నీతిగా ఉన్నానని, మనం కూడా ఈ లోకంలో ఎవరికి వాళ్ళమే నా నీతి గొప్పది నా నీతి గొప్పదని మనల్ని మనం గొప్ప చేసుకుంటూ ఉంటాం, మనల్ని మనం హెచ్చించుకుంటూ ఉంటాం. కానీ ఏ మానవుడు కూడా గొప్పవాడు కాదు, ఏ మానవుడు నీతిమంతుడు కాదు. ఆయన నీతిని బట్టి మనం నీతిమంతులం అయ్యాము. ఆయన రక్తంలో కడగబడడం ద్వారా మనం పరిశుద్ధులం అయ్యాము. ఆయన రక్తంలో కడగబడడం ద్వారా మన పాపాలు కడగబడి ఉన్నాయి కాబట్టి మనం పరిశుద్ధులం అయ్యాము. కానీ మనము స్వతహాగా పాపములో పుట్టాం, పాపములో పెరుగుతున్నాం, పాపములోనే జీవిస్తున్నాం. కాబట్టి మనం పాపులమే. పాపులమైన మనల్ని రక్షించడానికి యేసయ్య వచ్చాడు. కాబట్టి ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి మనం నీతిమంతులం అయ్యాం. కానీ మనల్ని మనం హెచ్చించుకొనకూడదు. నేనేమై ఉన్నానో కేవలం నీ కృప, కేవలం నీ దయను బట్టి నేను ఉన్నాను ప్రభు అని దినదినము మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుని నామాన్ని హెచ్చిస్తూ ఉండాలి. కానీ మనల్ని మనం హెచ్చించుకోకూడదు. హెచ్చించుకుని వారు తగ్గింపబడదురు, తగ్గింపబడిన వారు హెచ్చించబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడు కూడా మానవులవని పాపులవని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఇతను ఇక్కడ ఏం చేస్తున్నాడు? శోధించడానికి మాత్రమే అడుగుతున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ?
నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు అవును కానీ నా పొరుగు వాడెవడని యేసుని అడిగిన. తెలియక అడగట్లేదు, నీతిమంతుడిని నేను చాలా నీతిగా ఉన్నానని తనను తాను హెచ్చించుకుంటూ అడుగుతున్నాడు. పొరుగువాడెవడని యేసుని అడుగుతున్నాడు. అలా అడగడం కూడా మంచిదే. అలా అడగడం వల్ల ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలన్నీ మన కొరకు వ్రాయబడి ఉన్నాయి. అడిగేవాళ్ళు ఉండి తెలుసుకోవాలి. తెలియనివి ఏమన్నా ఉంటే అతను తెలిసి ఉండి అతను నీతిమంతుడిగా మార్చబడాలి, నీతిమంతుడని కనుపరచాలని, ఇతరుల దగ్గర నేను చాలా యథార్థంగా ఉన్నానని బయలుపరచడానికి అడిగి ఉన్నాడు. కానీ మనము తెలియక అడిగితే కూడా మనం పొందుకుంటాం. పేతురు గారు కూడా అన్నీ యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగి తెలుసుకునేవాడు. దీనికి అర్థం ఏంటి, దీనికి అర్థం ఏంటి ప్రభు అని తెలుసుకుని ఎంతగానో మొదటి సువార్థికుడిగా నిలిచిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరే ఉండి అన్నీ అడుగుతూ తనకు వచ్చినటువంటి ఆ యొక్క తనకి ఏది తెలియకపోయినా డౌట్ వచ్చినా ప్రతి డౌట్ను కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగి తెలుసుకున్నాడు. కాబట్టి మొదటి సువార్థికుడిగా పేతురు గారు లేవబడ్డారు. నువ్వు నా బండవి అంటాడు. నువ్వు బండ, క్రీస్తు బండ మీద నువ్వు ఇల్లు కట్టుకుంటావు అని చెప్పి అంటాడు. నువ్వు బండవు అని పేతురుని అంటాడు. అంటే మొదటి సువార్థికుడిగా ఆ యొక్క పేతురు వారు సువార్త ప్రకటించారు. అలాగే మనం తెలియకపోతే కూడా అడిగి తెలుసుకోవాలి. ఇంకను దేవా, పరిశుద్ధాత్మ దేవా, నాకు నీ వాక్యం అర్థం కావట్లేదు, నాకు బయలుపరచని. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి అప్పుడు యేసు ప్రభు వారు వారికి దగ్గరలో ఉన్నాడు. వాళ్ళు ఎంతో ధన్యులు, చూసుచున్న మీ కన్నులు ఎంతో ధన్యములు అని యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు. మనము చూడక నమ్ముతున్నాం, చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులని తోమాతో చెప్తారు. అంటే మనం చూడకుండానే దేవుని వాక్యాన్ని చదివి విని మనం నమ్ముతున్నాం కాబట్టి శిష్యుల కన్నా మనమే ధన్యులం. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని తెలియకపోతే తెలుసుకోవాలి, తెలిసిన వారిని అడగాలి, లేదా పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడిగి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు దేవుడు మనకి సమస్తము బయలుపరుస్తాడు. వాక్యం విన్నా అర్థం కాకపోతే ప్రభువా నాకు అర్థమయ్యే విధంగా నాకు బయలుపరచు ప్రభువా, నా మనోనేత్రాలు వెలిగించు ప్రభువా అని మనం ప్రార్థన చేసుకుంటే చెప్పిన వాక్యం మనకు అర్థమవుతుంది, చదివిన వాక్యం మనకి అర్థమవుతుంది. శోధించుచు అడుగుచున్నాడు, నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు అవును కానీ నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. అందుకు యేసు ఇట్లా నేను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు, యేసుక్రీస్తు ప్రభువారు కథల రూపంలో ఉపమాన రీతిలో ఒక ఉపమానం చెప్తున్నారు. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళాను. దిగి అనగా యెరూషలేము అనగా దేవుడు ఉండే స్థలము, దేవుని మందిరము. యెరూషలేము పట్టణము. యెరూషలేము పట్టణము నుంచి ఎక్కడికి వెళ్తున్నాడంటే యెరికో పట్టణము. యెరికో పట్టణము ఆ యొక్క రాళ్లతో ఒక అడవి ప్రదేశంలాగా మనుష్యులు లేని ప్రదేశంగా యెరికో పట్టణము ఉంటుంది. ఆ ఎలా వెళ్తున్నాడంట? యెరికో యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి దిగి వెళ్తున్నాడు. అంటే దిగి వెళ్ళడం అనగా దేవునిలోంచి మనము దిగజారిపోవడం, దేవుని దగ్గర నుంచి దిగి వెళ్ళిపోవడం, దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోవడం. అట్లా దిగి మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణంలోకి దిగి వెళ్ళెను, దొంగల చేతిలో చిక్కాను. ఏం చేశాడంట? దిగి వెళ్ళడం ద్వారా దొంగల చేతిలోకి చిక్కుకున్నాడంట. అనగా మనం దేవుని సన్నిధి నుంచి విడిచి వెళితే మనం ఎవరి చేతిలో పడతాం? అపవాది చేతిలో పడతాం. అపవాది చేతిలో పడినప్పుడు వాడు వాడు ఎలాంటి వాడు? వాడు దొంగ, దోచుకునేవాడు. కాబట్టి ఈ లోకం అనేటటువంటి మనము ఈ లోకంలోనికి మనం వెళ్ళిపోతే మనము రక్ష రక్షణ వస్త్రాన్ని దోచుకుంటాడు వాడు. దోచుకుని మనల్ని ఏం చేస్తాడు? అపవాది తలంపులతో నింపేస్తాడు. ఇక్కడ చదువుదాం మనం. దిగి వెళ్ళాను, దొంగల చేతిలో చిక్కాను, వారు అతని బట్టలు దోచుకున్నారు. ఫస్ట్ ఏం చేశారంట? బట్టలు దోచుకున్నారంట. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని విడిచి వెళ్ళిపోతామో అప్పుడు మన వస్త్ర ముందు మొదటిగా ఏం చేస్తాడంట? రక్షణ వస్త్రాన్ని సాతానుడు దోచుకుంటాడంట. దోచుకుని ఏం చేస్తాడు? దోచుకుని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయారు. వాళ్ళని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయాడు. అనగా అనేక సమస్యల్లోనికి, అనేక శోధనలోనికి, నెమ్మది లేని స్థితిలోనికి మనల్ని తీసుకెళ్ళిపోతాడు. ఎంత దుస్థితికైనా తీసుకెళ్ళిపోతాడు. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని విడిచి విడిచిపెడతామో, దేవుని వాక్యాన్ని విడిచిపెడతామో, దేవునికి ఎప్పుడైతే దూరంగా మనం దిగి వెళ్ళిపోతామో అప్పుడు ఏం చేస్తాడు? అపవాది మొదటిగా తీసుకునేది రక్షణ వస్త్రాన్ని తీసివేస్తాడంట. తర్వాత ఏం చేస్తాడు? మనల్ని అనేకమైన శోధనలోనికి పడవేస్తాడు. కొట్టి పడేసి వెళ్ళిపోయాడని ఉంది ఇక్కడ. కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయేరి. కొట్టి విడిచిపోయేరి అనగా మనము లేవలేని స్థితిలో, మనం అంతగా దిగజారిపోయే స్థితిలోనికి సాతానుడు తీసుకుని వెళ్ళిపోతాడు. అందుకే మనం దేవుని సన్నిధిని విడిచిపెట్టొద్దు, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టొద్దు, దేవుని వాక్యాన్ని మనం దూరం చేసుకోవద్దు, దేవుని సన్నిధిని దూరం చేసుకోవద్దు, ప్రార్థనను మనం దూరం చేసుకోవద్దు. ఎప్పుడైతే మనం దూరం చేసుకుంటామో అపవాది చేతుల్లోకి వెళ్ళిపోతామో వాడు మనల్ని అనేక శోధనలోనికి ముంచి వేస్తాడు. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించాను. యాజకుడు అనగా ఈ యొక్క ఇక్కడ చూస్తాం ధర్మశాస్త్రోపదేశకుడు అని ఉంది. యాజకులు అనగా అక్కడ ఉన్నటువంటి యూదులలో గొప్పవారు, యూదుల్లో ఉన్నటువంటి యాజకుడు. అయితే యాజకులు అనగా దేవుని బలులు అర్పించేవారు. అక్కడ మనం చూస్తాం ఎక్కడంటే సంఖ్యాకాండం ఒకటి నలభై ఏడులో చూస్తాము. ఆ యొక్క దేవుని సన్నిధి దగ్గర బలులు అర్పించేవాళ్ళు యాజకులు. అయితే యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి పక్కగా పోయాను. యాజకుడు ఏం చేశాడు? చూచి పక్కగా వెళ్ళిపోయాడు. అంటే తన్ను ముట్టుకుంటే వాళ్ళు మైలు పడిపోతారని. పరిశుద్ధ స్థలంలో దేవుని సన్నిధిలో యాజకులు పనిచేసేవారు, బలులు అర్పించేవారు. కాబట్టి ఇతరులను ఎవరైనా ముట్టుకుంటే మనం అపవిత్రపరచబడతామనేటటువంటి భయంతో వాళ్ళు ముట్టుకోకుండా వెళ్ళిపోయాడు. దగ్గరికి రాకుండా త్రోవను వెళ్ళుట తటస్థించారు. అతడు అతన్ని చూసి పక్కగా వెళ్ళిపోయాడు, నాకెందుకులే ఇది అని చెప్పి. అలాగూ అలాగుననే లేవీయుడు ఒకడు ఆ చోటుకి వచ్చి చూచి ప్రక్కగా పోయాను. లేవీయుడు అనగా యాకోబు కుమారులో ఒక కుమారుడు లేవి. లేవి వంశస్థులందరినీ కూడా దేవుడు ఏం చేశాడు? దేవుని సన్నిధిలో పనిచేసేవారుగా ఏర్పరిచాడు. పన్నెండు మందిలో ఒకరికి ఆ యొక్క ఆస్తిలో వాటా కూడా వేయొద్దంటాడు కానాన్ దేశంలోకి వెళ్ళినప్పుడు. వాళ్ళని యాజకులుగా, అహరోను సంతతిగా వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళు దేవుని సన్నిధిలో దేవుని సేవ చేసేవారుగా, దేవుని సన్నిధిలో ఉండి పనిచేసేవారుగా లేవీల్ని దేవుడు ఏర్పరిచాడు. వాళ్ళు కూడా ఈయన ముట్టుకుంటే ఎక్కడ అపవిత్రపరచబడతాము అని చెప్పి వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ చోటుకి వచ్చి చూసి పక్కగా పోయాను. అయితే ఒక సమరయుడు, అప్పుడు ఏంటంటే ఆచారాలకి ఇంపార్టెంట్ ఇచ్చేవాడు పరిశుద్ధ. అప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడంటే, మీరు అపవిత్రమైన చేతులతో దేవుని సన్నిధిలో ఉండొద్దు, మీరు చాలా పవిత్రంగా ఉండాలని అప్పుడు లేవీయులకు యూదులకు అందరికి కూడా ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడు నేర్పిస్తాడు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఆచారపరంగానే దేవునికి భయ భయం కలిగి భయభక్తులతో జీవించేవారు. కాబట్టి లేవీయుడు ఆ చోటుకు వచ్చి చూచి పక్కగా వెళ్ళిపోయాడు. అయితే సమరయుడు ప్రయాణమై పోవచ్చు. ముప్పై మూడవ వచనం, లూకాసువార్త లూకాసువార్త పదో అధ్యాయం ముప్పై మూడవ వచనం. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు, అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షారసం పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కూళ్ళు వాని ఇంటికి తీసుకొని పోయాను. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన వచనం. అయితే ఈ సమరయుడు అనగా మన యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తాం. మంచి సమరయుడిగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అంటే సమరయుల్ని యూదులు ఏం చేసేవారు, వాళ్ళు అసలు పట్టించుకునేవారు కాదు. ఆ సమరయ స్త్రీని వాళ్ళు పట్టించుకోరు. మన యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తాం. సమరయ స్త్రీ మిట్ట మధ్యాహ్నం వెళ్ళి నీళ్లు చేదుకుంటూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళి ఆమెకు సువార్త ప్రకటిస్తారు. ఆమె లోకమంతా కూడా సువార్త ప్రకటించి అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించింది. అలా సమరయుల్ని ఎవ వీళ్ళు ఏం చేసేవారు, చిన్న చూపు చూసేవారు. వారితో ఎలాంటి సాంగత్యం లేకుండా ఉండేవారు యూదులందరూ కూడా.
అలాంటి సమరయుడు వచ్చి ఏం చేశాడు? కులం, మతం, జాతి ఏమీ చూడలేదు. ధర్మశాస్త్రము ఎరుగనివాడే అయినప్పటికీ కూడా ఏం చేశాడు? వచ్చి సహాయం చేస్తాడు. అతనిని చూచి అతని మీద జాలిపడి ముప్పై మూడో వచనం, అయితే ఒక మన సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతని పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షరసము పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూలువాని ఇంటికి తీసుకుని పోయాడు. ఏం చేశాడంట? వెంటనే ఆ గాయాలను కట్టాడు, నూనె రాశాడు, తనకున్నటువంటి ద్రాక్షరసం ఇచ్చాడు, నూనె పోసాడు, గాయాలను కట్టాడు, తన వాహనం మీద ఎక్కించుకున్నాడు, పూటకూలువాని ఇంటి దగ్గర చేర్చాడు. అనగా మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనము అపవాది శక్తులతో బంధింపబడి ఈ లోకంలో నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఈ సమరయుడిలో మనము యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు మనం నశించిపోతుంటే, మనం పడిపోయిన స్థితిలో అపవాది బంధకాల్లో చిక్కుకున్న మనల్ని విడిపించడానికి, రక్షించడానికి వచ్చాడు. రక్షించి ఏం చేశాడు? ఆ యొక్క పూటకూళ్ళు వాని ఇంటికి చేర్చి మళ్ళీ నేను వచ్చినప్పుడు నీకు తిరిగి డబ్బులు ఇస్తానంటాడు. కింద చూద్దాం మనం. గాయములు కట్టి వాహనం మీదకి ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించాడు. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళవానికి ఇచ్చి, మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళవానికి ఇచ్చి అతని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదరని అతనితో చెప్పాను. అలా విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. ఆ యొక్క పూటకూళ్ళివాడు అనగా దేవుని మందిరములో మళ్ళీ తిరిగి తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తండ్రి దగ్గరికి తిరిగి వస్తాడో అలాగే తప్పిపోయి పడిపోయి మనం ఉన్న స్థితిలోంచి దేవుడు మళ్ళీ మనల్ని ఏర్పరచుకుని తప్పిపోయిన కుమారుడు కొరకు తండ్రి ఎలా అయితే ఎదురు చూస్తాడో అలాగే మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు చేతులు చాపి చూస్తున్నారు. నా కుమారుడా, నా కుమార్తె ఎప్పుడొస్తావని మనం తప్పిపోయిన పడిపోయిన స్థితిలో ఉంటే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. కన్న తల్లి వలె కన్న తండ్రి వలె చేతులు చాపి ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి యేసయ్య ఏం చేశాడు? సమరయుడు ఆ యొక్క పూటకూళ్ళు వాని దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ నేను వచ్చి నేను డబ్బులు నీకు అవసరమైతే మళ్ళీ నేను తిరిగిస్తానంటాడు. అనగా రెండవ రాకడలో ఆయన మళ్ళీ తిరిగి రానే ఉన్నాడు. ఆ తిరిగి రానే ఉన్నప్పుడు మనల్ని వెల ఇచ్చి తన ఆయన రక్తంలో మనల్ని కొని మనల్ని రక్షించుకున్నాడు, మనల్ని నీతిమంతులుగా చేశాడు. మనం పడిపోయిన స్థితిలో, అంధత్వంలో, చీకట్లో మనము నశించిపోతుంటే నశించిపోతున్న ఆత్మల కొరకు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి ఆయన శిలువలో మరణించి ప్రాణం పెట్టి మన పాపాల నుంచి విడిపించి మళ్ళీ మనం పడిపోయిన స్థితిలోంచి మళ్ళీ మొదటి స్థితికి దేవుని సన్నిధికి, అనగా పూటకూళ్ళు వాడు అనగా దేవుని సన్నిధికి నడిపించి దేవుని దైవ సేవకుడి చేతిలో పెట్టి మనల్ని మళ్ళీ బలపరుస్తాడు. మనం పడిపోయినా దేవుడు మనల్ని విడిచిపెట్టే వాడు కాదు. మనం విడిచిపెట్టినా మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే పూటకూళ్ళు వానికి ఇచ్చి అతన్ని పరామర్శించు, నీవు ఇంకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు ఇచ్చి తీర్చెదనని అతనితో చెప్పాను. అనగా రెండవ రాకడలో మనల్ని నిత్య జీవ జీవానికి, నిత్య పరలోక రాజ్యానికి, నిత్య జీవాన్ని ఇవ్వడానికి మనల్ని తీసుకుని వెళ్ళే దేవుడు మళ్ళీ వచ్చినప్పుడు తీర్ తీర్చేస్తానంటున్నాడు. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడగగా అతడు అతని మీద జాలిపడిన వాడే. అందుకు యేసు నీవు వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాడు. ఈ ముగ్గురులో ఎవరు ముందు? మొదటిగా యాజకుడు వచ్చాడు, రెండోసారి లేవీయుడు వచ్చాడు, మూడోసారి సమరయుడు వచ్చాడు. ఈ ముగ్గురులో ఎవరు నీ పొరుగువాడు అని తోచుచున్నది అన్నప్పుడు ఆ యొక్క వ్యక్తి మీద ఎక్కడ పడిపోయిన స్థితిలో కొర ప్రాణంతో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఎవరైతే పరామర్శించి నూనె రాసి ద్రాక్షారసం ఇచ్చి పూటకూళ్ళు వారి దగ్గరికి తీసుకెళ్ళి తనని మళ్ళీ నేను నేను వస్తాను, నేను వచ్చినప్పుడు తనకి ఏమైనా ఖర్చు పెడితే ఇస్తానని చెప్పి వెళ్ళినటువంటి వాడే వెళ్ళినటువంటి వాడే అని చెప్తాడు. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనగా ఇక్కడ మనం చూస్తాం, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అనగా ఇదేనో మనం తెలుసుకున్నాం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అనగా ఇతరులు పడిపోయిన స్థితిలో ఉంటే వాళ్ళ కులం, మతం, జాతి, వాళ్ళ ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళు పేదవాళ్ళ ధనికులా అనేది ఆలోచించకుండా దేవుని ప్రేమ, యేసయ్య అందరినీ ప్రేమిస్తున్నాడు. దేవుడు కులాన్ని, మతాన్ని, రంగుని, జాతిని చూసే దేవుడు కాదు. కాబట్టి మనం కూడా మంచి సమరయుడిగా యేసయ్య వచ్చి ఈ లోకానికి మన కోసం ప్రాణం పెట్టి మన పాపాల నుంచి విడిపించినటువంటి యేసయ్య ప్రేమను మనం చూపించేవారుగా ఉండాలి. అప్పుడే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, అలాగే పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని ప్రేమించాలని ఈ దినం నేర్చుకున్నాం. కాబట్టి మనము యేసయ్యను పోలి నడుచుకోవాలి అంటే, దేవుని ప్రేమను చూపించాలి అంటే మన కులం, మత, జాతి చూడకుండా అందరినీ ప్రేమించేవారుగా ఉండాలి. యేసయ్య ప్రేమను చూపించి యేసయ్య రాజ్యంలో మనం అందరూ ఉండాలి అని యేసయ్య మనకి నేర్పించిన ఉపమానంలో మనం నేర్చుకున్నాం. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అంటే యేసయ్య ప్రేమను మనం చూపించాలని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ దినం మనం ఈ వాక్యం ద్వారా మనం బలపడి ఉన్నారు, మీరంతా బలపడి ఉన్నారు, నేనైతే బలపడి ఉన్నాను, మీరందరూ బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ప్రార్థన చేసుకుందాం.
తండ్రి నీకు వందనాలు, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, సర్వాధికారి నీకు స్తోత్రాలు, సర్వ సృష్టికర్త నీకు స్తోత్రాలు, ఘనమైన రాజా నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా పాపములో అంధత్వంలో తండ్రి మేము పడిపోయి ఉండగా, మా నీతి వస్త్రాన్ని మేము కోల్పోయిన స్థితిలో ఉండగా ప్రభా మమ్మల్ని తిరిగి ప్రభా మళ్ళీ రక్షించుకున్న దేవా నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నీకు దూరమై ప్రభా మేము ఎన్నోసార్లు తప్పిపోయిన స్థితిలో ఉండగా, అయ్యా తప్పిపోయిన కుమారుడు కొరకు తండ్రి ఏ విధముగా ఎదురు చూశాడో అలాగే నీవు కూడా తండ్రి నాయన మేము తప్పిపోయి పడిపోయిన స్థితిలో ఉండగా ప్రభా మీరు చేతులు చాపి మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి ప్రభా మా కొరకు నైనా తండ్రి నీ రక్తమంతటి నీ చివరి బొట్టు వరకు మా కొరకు కార్చి త్యాగం చేసి ప్రభా నీ రక్తంతో మమ్మల్ని కొన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. మంచి సమరయుడిగా ఈ లోకానికి వచ్చి మమ్మల్ని ప్రేమించి ఆదరించి రక్షించి పోషించి అయ్యా నీ పరలోక రాజ్యానికి నిత్య జీవ వారసులుగా మమ్మల్ని చేసుకున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఎవరైతే ప్రభా తప్పిపోయిన స్థితిలో పడిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా మంచి సమరయుడిగా తండ్రి వారిని నీ యొద్దకు చేర్చుకుని రక్షించుకొని ప్రభా విన్న వాక్యం ద్వారా అనేక మంది రక్షింపబడలాగున అయ్యా వారి యొక్క పడిపోయిన స్థితిని గ్రహించులాగున ప్రభా ప్రతి ఒక్కరి మనోనేత్రాలు యేసుక్రీస్తు ప్రభా నామములో వెలిగించబడును గాక. నీ కరుణా కటాక్షములు ప్రతి బిడ్డపైన కృమ్మరించండి. అయ్యా గర్భఫలము లేని బిడ్డల గర్భాన్ని దయచేయండి. గర్భం ఇచ్చిన బిడ్డలనైనా తండ్రి తల్లిని బిడ్డను అయినా నీ రెక్కల చాటును భద్రపరిచి బిడ్డలకు నైనా తండ్రి సుఖప్రసవం అయ్యేంత వరకు నీ రెక్కల చాటును భద్రపరిచి అయ్యా ప్రభా మంచి తండ్రి నార్మల్ డెలివరీ అయ్యేటట్లు సహాయం దయచేయండి. గర్భఫలము నీవిచ్చు బహుమానము తండ్రి. అయ్యా చంటి బిడ్డలు మీరు దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు దీవించండి, యవన బిడ్డలను దీవించండి ప్రభా. యవన బిడ్డలు లోక ఆకర్షణలో పడిపోకుండా నీ కరుణగల హస్తం ఉంచి ఆశీర్వదించండి. అయ్యా బిడ్డలు రాస్తున్న ప్రతి ఎగ్జామ్లో తండ్రి చంటి బిడ్డల దగ్గర నుంచి ప్రభా తండ్రి అయ్యా ప్రభా యవన బిడ్డల వరకు నైనా తండ్రి అయ్యా టెన్త్ క్లాసు నైనా ఇంజనీరింగ్ ఇంటర్ ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ రాసిన బిడ్డలందరినీ కృపలో భద్రపరిచి మంచి మార్కులతో ప్రభా బిడ్డలను ఆశీర్వదించి మంచి ఉన్నతమైన స్థితిలో బిడ్డలు హెచ్చించి మరి ముఖ్యంగా నీ యందు భయము భక్తి కలిగిన బిడ్డలుగా నీ దయలో మనుషుల దయలో వర్ధిల్లుతూ తల్లిదండ్రులకు లోబడి నీ యందు భయభక్తులు కలిగి నీ నిత్య రాజ్యానికి వారసులగునట్లుగా ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి అంధత్వాన్ని తొలగించి చీకటిని తొలగించి నీ బలమైన హస్తం ఉంచి అందరి మనోనేత్రాలు వెలిగించి నీ పరలోక రాజ్య వారసులుగా చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నీ కరుణా కటాక్షం నీ దీవెన ఆశీర్వాదాలు నిత్యము మాపై ఉంచి బలపరిచి రక్షించి అయ్యా ప్రభా నైనా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord.
దేవునికి స్తోత్రం. విన్న వాక్యం మీ అందరూ మీ అందరి హృదయాల్లో భద్రపరుచుకుని దేవుని వాక్యానుసారంగా జీవించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీరు విని విడిచిపెట్టేవారుగా ఉండకుండా మీ స్నేహితులకు, మీ యొక్క రక్త సంబంధికులకు ఈ వీడియో షేర్ చేసి ఆ దేవుని సువార్త పనుల్లో మీరు కూడా పాల్పంపులు పొందుకుని బడా నమ్మకమైన దాసుడా దాసురాలా అనిపించుకునే ధన్యత మనందరికీ దేవుడు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Praise the Lord.